చూసుకో, రాసుకో.
మా ఇక్కడ ఒక అమ్మాయి కనపడుతున్నా.
కనబడతలా?
ఈడొక మేక పులి పిల్ల కాని రావట్లేదు అక్క.
కనబడింది. సిరి రాసుకున్నా,
సిరి ఏందో వెళ్ళిపోయారా?
సిరి సిగ్గుపడుతుంది. హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel
పల్లెటూరు జీవితం.
Channel. రెండు రోజులు అయిపోతుందండి వీడియో అయితే తీసి. అనిల్ అదే షెల్ఫ్ల పని మీద అవి తీసుకురావడానికని వెళ్ళటం వల్ల మన దగ్గర ఫోన్ లేదు, అందుకని వీడియో అయితే తీయలేదండి. పిల్లలు అయితే సండే స్కూల్కి రెడీ అయ్యారండి. వాళ్ళైతే చర్చికి, అందరికీ హ్యాపీ సండే చెప్పండి.
అందరికీ హ్యాపీ సండే.
మీరు చర్చికి వెళ్ళి పాటలు బాగా పాడండి, సరేనా? ప్రార్థన చేసుకోండి.
కానీ నేను ఒకదాన్నే బాగున్నా.
పాడపోతే
పాటలు పాడతా వీడు.
పాటలు పాడతా.
బాయ్.
బాయ్. పిల్లలైతే చర్చికి వెళ్ళిపోయారండి సండే స్కూల్కి. వాళ్ళు వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకైతే టిఫిన్ అయితే రెడీ చేసేసేస్తాను. ఏం జరిగిందంటే నిన్న ఇడ్లీ రవ్వ ఉందని చెప్పాను అని అనుకుని ఇడ్లీకి అయితే పప్పు నానబోసామండి. తేరా వచ్చేసి అది రెండు గ్లాసులు అయింది. పప్పు ఎక్కువైపోయింది, చాలత ఎటు కాకుండా రేపు కొట్టు దగ్గర తెచ్చుకోవచ్చులని ప్రస్తుతానికి వాళ్ళ కోసం అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకొచ్చాను. వాళ్ళు వచ్చేసరికి ఉప్మా వేసి పెట్టవచ్చులని చెప్పానని. ఏం మెర్సీ సంగతులు? మా మెర్సీని అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. మెర్సీకి కూడా చక్కగా మెర్సీ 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 అని కామెంట్లు కూడా పెడుతున్నారు. మెర్సీ అయితే చక్కగా పాపులర్ అయిపోయింది తొందరగానే.
ఓకే అక్క,
అయిపోయావా? అవుతావా?
అవుతానక్క.
అవుతావా? నేనే ఒక అరవ అనుకుంటే నా తల్ల దూరింది ఈ అరవ. ఇంకా వంట కార్యక్రమం లాగైతే ఇంకా వెళ్ళలేదండి. అనిల్ అయితే బాగా అలసిపోయాడు. నైట్ ఎడిటింగ్ చేసి పడుకునేసరికి టైం చాలా అయిపోయింది. అనిల్ అయితే అక్కడ ఉన్నాడు. అదే కాక మీకైతే ఒక విషయం చెప్పాలండి. నేను మన ఇంటి దగ్గర అయితే మన ఇంతవరకు మనం పేరు పెట్టుకున్నాం కదా సాస్ గార్డెన్ అని చెప్పానని. మన ఇంటి దగ్గర అయితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదండి. అందువల్ల నా పని నేను చేసుకోవాలి. వాతావరణం బాగా వాతావరణం మారిపోయింది కదా, చక్కగా ప్రకృతికి దగ్గరగా మనం ఉండాలని చెప్పానని నేనైతే నాకుండా యథావిధి అలవాటు ప్రకారం అయితే నేను నా పనికైతే నేను వెళ్ళిపోయానండి. ఏంటంటే చక్కగా మొక్కలు తెచ్చుకోవడం, పెట్టుకోవడం, నాకు కావాల్సినవి అయితే నా పని నేను చేసాను అనమాట.
నాకంటూ పిచ్చి ఉంది. ఆ పిచ్చి అనేది మళ్ళీ ఇంకోసారి నిరూపించుకున్నాను అనడానికి కారణం కూడా అదొకటి అనమాట. చాలా అంటే చాలా ఇష్టం, అది చెప్పలేను నేను మొక్కలు పెంచుకోవటం అనేది. చాలా అంటే చాలా పెట్టేసాను, చుట్టూ దళ్ళు కూడా కట్టేసాను. పాప మా కర్రలు కూడా మెర్సీ నేను కట్టేసి నాకు చాలా సహాయం చేసింది మెర్సీ. Thanks mercy నీకు. నీ పెళ్ళికి ఇప్పుడు పనులు చేస్తాంలే, thanks ఎందుకు. అదండి సంగతి. అక్కడికి వెళ్ళి నేను ఏమేమి పెట్టాను అనేది మీకు ఒకసారి చూపిస్తా ఉండండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇక్కడికైతే కర్రలు పాతాం కదా. ఈ తూతూ మంత్రం కర్రలు ఎప్పుడు ఉంటాయో పోతాయో మనకు తెలవదు. ఇటు వర్షాలు వస్తున్నాయి, మనకు మోటార్ ఉంది కదా అని చెప్పని ఈ దడి మొక్కలు అనమాట. ఇవన్నీ బతికితే చాలా అంటే చాలా మందంగా, అంటే ఇది రావట్లే చెప్పడం, ఒత్తుకైతే వస్తాయండి. చాలా బాగుంటాయి దడికైతే. మన దడి ఇట్లా పాతు అవసరంలా, కర్రలతో మనకైతే పని ఉండదు. ఇదిగోండి, ఇట్లా మన దాంట్లో మన వాటికైతే బారుకైతే పెట్టేశానండి దడి మొక్కలు. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళిపోతాం, మన గార్డెన్లోకి కట్టడమే వచ్చేసాను. ఇదిగోండి, ఈ నేను అక్కడ పాతింటి దగ్గర అత్తమ్మ దగ్గర అయితే పెట్టానండి మల్లి చెట్లు. ఇది దానిమ్మ చెట్టు. ఇదిగోండి మళ్ళీ చూడండి వరుసగా ఇంటి ముందు బాగుంటాయి చక్కగా మల్లెపూలు తెల్లగా పూస్తా ఉంటే. ఇలా పెట్టేసింది. నేను అలా పెట్టానా లేదో ఇలా వర్షం అయితే వచ్చేసేసేసింది మొన్న నైట్. ఇదిగోండి, ఇది వేరే వాళ్ళదే, ఇదో మల్లి చెట్టు అనమాట. ఇవి అక్కడే నేను పెట్టిన మల్లి చెట్లు, ఇవి బతికిపోయినాయండి. ఇదేమో నారింజ చెట్టు మంది. ఇవి అయితే నిన్న తీసుకొచ్చి పెట్టారండి కనకాంబరం మండలు. ఇవి అంతకుముందు అమ్మోళ్ళ ఇంటి దగ్గర కోసాను కదా, సేమ్ ఆ పువ్వు ఈ పువ్వు చెట్టు అయితే ఒకటే. మండలైతే పెట్టాను. ఇది కొంచెం వడిలింది, ఇది బాగానే ఉంది. ఇది కూడా ప్రస్తుతానికి బాగానే ఉంది, దేవుడి దయవల్ల బతికితే బాగుండు. ఇదేమో కరివేపాకు చెట్టు అండి, బతికింది దేవుడి దయవల్ల. ఇదిగోండి ఇక్కడ నిర్మించాను పెద్ద వనాన్ని అయితే. ఇవేమో గడ్డి పూలు అంటారు కదా, ఇక్కడ నాలుగు రకాలు ఉన్నాయి మన దగ్గర. అవి ఇంకా ఇచ్చలేదు, ఇచ్చిన తర్వాత చూపిస్తాలండి. ఇదిగోండి, ఇది ఒక కలరు, పింక్ ఒకటి, ఇక్కడెక్కడో పసుపు కలర్ ఉండాలి, పసుపు అని ఇంకా వైట్ అవుతుందండి. ఇక్కడైతే నేను చామంతి, సన్నజాజి, మందారం, ఇది తీగ మల్లండి. పైకి చక్కగా నా ఆశ ఏంటంటే డాబా ఉండేవాళ్ళు డాబా పైకి ఎక్కించుకుంటారు కదా, కొంచెం బాగుంటుంది కదా. అందుకని నేను ఇక్కడ పెట్టుకుని నా ఇష్టం, నా కల ఏంటంటే దాన్ని అలా పైకి ఎక్కించి అలా రేగుల మీద కాదు అట్ట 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 బారుకి తీసుకెళ్ళి అవి కిందకి ఇలా ఏలాడుతూ ఉంటాయి కదా, ఈ పక్క ఆ పక్క మనం పంచలో కూర్చున్నప్పుడు ఆ పువ్వులు ఉండి ఆ పువ్వుల వాసనకి కమ్మగా వాసన వస్తాయి కదా బయటకు వచ్చినప్పుడు. అప్పుడు మనం సెంటే కొట్టుకోవసరం లేదు, మన దొడ్లో ఉన్న పూలు కూడా వాసన వచ్చేసింది కదా. అందుకని ఇక్కడ అలా పెట్టానండి. ఇక్కడైతే చాలా అంటే చాలా పెట్టాను నేను. ఇంకో ఇది ఇదిగో నన్ను చూపిస్తానండి. ఇక్కడైతే బీరకాయ చెట్టు కూడా పెట్టానండి. పైకి ఎక్కియచ్చులే, దాన్ని ఇలా కర్రల మీదకి అంటియచ్చు అని చెప్పానని ఇక్కడే పెట్టాను. ఇందులో రెండు మల్లెలు ఉన్నాయండి. ఒకటేమో తీగ మల్లి, ఒకటేమో మామూలు మల్లి కూడా ఉంది. మనం చామంతి, సన్నజాజి, మందారం అన్నమాట. ఇవైతే బతికిపోయినాయండి. అట్లాగే ఇక్కడ ఇవి ఈ మొక్క అత్తమ్మ దగ్గర ఉంటే తీసుకొచ్చాను. ఇది అందానికి అనుకుంటా. ఇదేమో మన రణపాలాకు, ఇదేమో పిచ్చి మిరప, ఇది వైద్యానికి పనిచేసిద్దని. అంతకుముందు చేలో మట్టి కదండి ఇదంతా తోలిచ్చింది, అందువల్ల మొక్కలు ఎక్కువ వచ్చేసినాయి. మళ్ళీ ఇది చండాలంగా అంటే కొంచెం అన్నీ ఈ మొక్కలు వచ్చేసేసినాయి, బాగోదని అన్నీ పీకేసి ఈ ఒక్క మొక్క అట్టి పెట్టాను. ఇవేమో డబ్బాలు మొన్న మనం పని చేసేటప్పుడు థమ్స్అప్ డబ్బాలు ఉంటున్నాయి కదా, వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పానని బాటిల్ అన్నిటినీ కోసి ఇలా అన్నిట్లో అయితే గడ్డి పూలు తీసుకొచ్చి అయితే పెట్టానండి. ఇక్కడ కూడా పెట్టాను నేను, మీరు నన్ను గమనించారో లేదు, నేను ఒక డెకరేషన్ అయితే చేశాను. ఇదిగోండి ఈ బాటిల్ మూతులు అంటారు కదా, పై వాటి కోసేసి వీటిల్లో ఇలా పెట్టాను. చివరికి అది ఇలా ఉంది. మిగతావి కూడా వీటిల్లో కూడా కోసి ఇలా నించోబెట్టానండి. తర్వాత ఎక్కడ ఒక చోట పెట్టుకోవచ్చులని. ఇదేమో మన పైనాపిల్ అన్నమాట. పైనాపిల్ కాయ అయితే కాయాలి. ఇది నా చేతుల మీద నేను పైనాపిల్ పండించాననే ఒక గర్వం నాకైతే ఉంటుంది. ఇదేమో విత్తనాలు మనం కూరగాయలు కోసుకున్నాయి కానీ ఏమన్నా ఉంటే దీంట్లో పడేసేస్తున్నానండి. దీంట్లో నుంచి మొక్కలు తీసి మనం డైరెక్ట్ పెట్టుకోవచ్చులని. ఇవేమో కనకాంబరం మండలండి. నేను ఈ నేను పెట్టిన మండలం, నేను నా చేతితో పెట్టిన చెట్లు అక్కడ అత్తమ్మ వంట దగ్గర వర్షాకాలానికి బతకతీయాలని చెప్పి నేను తీసుకొచ్చాను. పర్లా వీటికి దీనికైతే ఇప్పుడు చిగురు వస్తుంది, ఇది ఇంకా క్లారిటీ రాలేదు. ఇది వచ్చేసరికి వాము చెట్టు అండి. ఈ చెట్టు నేను అనిల్ నేను స్కానింగ్కి వెళ్ళాం కదా చీరాల, అక్కడ హాస్పిటల్ దగ్గర ఉంటే ఈ ఈ వాము చెట్టును ఇంకో చెట్టు ఇది ఇదిగోండి, అదేదో చెట్టు, దాని పేరు తెలియట్లేదు, ఆ చెట్టు తీసుకొచ్చాను. ఇంకా మన దగ్గరకు వచ్చేసి టమాటా అనమాట. ఇది కూడా ఇందులోనే వచ్చిందండి. ఈ టమాటా మొక్క తీసి ఇందులో పెట్టాను అనమాట. ఇక అంతేనండి. దీంట్లో ఇది కూడా మళ్ళీ మల్లి చెట్టు కొమ్మలండి, బతతే లేదని దాంట్లో పెట్టాను. ఇదన్నీ మన గార్డెన్లో ఉన్న మొక్కలు అయితే. కాదు కాదు కాదు, ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది విరజాజి అనమాట. ఇది కూడా వేరే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను, చెల్లిని అడిగి. ఒక మన నిరిసి ఇచ్చింది. ఒక మొక్క ఎత్తంటే అది అంటే ఈ మండలేనండి, ఏర్లతో అయితే నేను పెట్టలేదు. ఒక మండ బతికినా బతకపోయినా ఇంకో మండన్నా బతికిద్దులని నేను రెండు మండలు అడిగి తీసుకొచ్చాను. ఇదేమో గులాబీ కొమ్మలండి, వచ్చిద్దా రాదో తేలదో, ప్రస్తుతానికి వాటిని అయితే కోసి ఆడ పెట్టాను. ఇది కూడా ఇలా టట్టడం అంట పైకి ఎక్కిచ్చేసి అలా తీసుకెళ్ళిపోదామని చెప్పానని కోరిక అనమాట. చూడాలి మరి ఈ చెట్లు ఆ చెట్లు నన్ను ఏం చేస్తాయో. ఇదండి మన గార్డెన్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అదే కాకుండా అండి మీకు ఇంకో విషయం చెప్పాలి. నేను దడి కొమ్మలు అన్నాను కదా, అవి ఇదిగో మనది లైన్ ఎక్కడికైతే ఉందో అలా బార్ అయితే పెట్టేశానండి. ఎందుకంటే ప్రస్తుతానికి మనం పారి గోడ కట్టుకునే ఇదైతే లేదు, అందుకని వర్షానికి దడి చెట్లు వెళ్ళే మొలిసేస్తాయి కదా, బాగుంటాయి అని చెప్పానని అయితే. అదండి మన గార్డెన్ అయితే ఎలా ఉందో చెప్పండి నాకు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఉండడానికి ప్రస్తుతానికి ఈ పెట్టడానికి సరైన ప్లేస్ లేదు కాబట్టి అవన్నీ నేను అక్కడ పెట్టాను అనమాట. ఇంటి పని అయిపోయిన తర్వాత అయితే నేను ఏది ఎక్కడ పెట్టాలనేది మళ్ళీ ఇంకొక నిర్ణయం అయితే వచ్చింది, ఆలోచన అయితే వచ్చింది కదా, వాటన్నిటిని సపరేట్ చేసేసేస్తాను. ఎందుకంటే అక్కడ కర్రలు, మట్టి, ఇసుక ఇదంతా ఉంది కదా, అందుకని ఎక్కడ ఏం పెట్టాలో తెలియక డబ్బాలన్నీ ఒక పక్కన పెట్టేశానండి. ఎందుకంటే <clears throat> చాలా అంటే చాలా ప్లాన్ ఉంది. వంకాయ మొక్కలు పెట్టుకోవాలి, టమాటా మొక్కలు పెట్టుకోవాలి, చామంతులు, కనకాంబరాలు, ఇంకా రకరకాలు చాలా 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 మొక్కలు అయితే పెట్టేసి ఈ మన గార్డెన్ ఏది మనం పెట్టుకున్న పేరు మన సాస్ గార్డెన్ ఏదైతే ఉందో చక్కగా అంటే చక్కగా బాగా వనాలతో నిండిపోవాలన్నమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. తించెల్లే ఎట్టుంది ఉప్మా?
నేను వేసుకున్నాను, నా బాగానే ఉండింది అక్క.
అబ్బా, అదే ఆ డైలాగ్ ఇంకా రాలేదు ఏందా అని అడుగుతున్నాను నాన్న. అదిరిపోతున్నాడు వేసి.
వంటలకే
భాగ్యం కూడా లేదు ఇప్పుడు నాకు.
ఉంది కాతే ఉందిలే మెర్చి మెర్చి. మరి నువ్వు కానీ మెర్చి కానీ నేను కొంచెం నా తెలివితేటలను ఉపయోగించి గార్డెన్ తయారు చేసుకున్నా. ఎట్టా ఉంది నా గార్డెన్?
సూపర్.
నువ్వు?
ఇప్పుడు గార్డెన్ ఉంది, బాటిల్ తీసుకున్నావు, మెడక నరికి ఆడ పెట్టావు, మొండె నరికి ఇక్కడ పెట్టావు, వాటిలో మొక్కలు పెట్టావు, వాటిలో మొక్కలు పెట్టావు. ఆయన చూడు.
అవును, ఇదిగో అండి నేనే అట్లా చెప్పా మూతులు కోసి ఆడ పెట్టానని దాని మెడకాయని పెట్టాడు. ఆహా ఆహా కాదు, మొండు మెడకాయ రెండు ఒకటేగా. ఓయ్ కాదా?
కాదు కాదు, మెడకాయ లేని మొండాం,
మెడకాయ లేని మొండు అంటే ఇది మెడకాయ అంటే ఈ ఈ మెడకాయలు అవి మొండేయాలంటండి పేర్లు పెట్టాడు.
మొండాం లేని మెడకాయ.
చక్కగా నీట్గా చదిరాన్ని ఎట్టా కొట్టా తెలివితేటలు ఉపయోగించి చూడనని అంటే వాటికి కూడా పేర్లు పెడుతున్నాడు.
పేర్లు ఏమన్నా మంచి పని చేసావు కదా.
పొగుడాలుగా నువ్వు మెడకాయలు మొండాలు అంటున్నావుగా.
పొగడటం అంటే ఇదిగోండి, ఇది చెప్పా కదా వాటర్ బాటిల్కి, ఇదిగో ఈ పైన ఉంటుంది కాబట్టి ఇది మెడకాయ. ఆ మిగిలిన పార్ట్ మొత్తం చూడండి ఏం చేసిందో. ఇది మొండేమన్నాను. ఇదిగో బో బోరికి మళ్ళీ మొక్కలు పెట్టింది, మల్లెపూలు పీక్కొచ్చి పెట్టింది చూడండి, అందుకే కాస్తుంది. అది ఇప్పుడు కాసినవి కాదు అవి. ఇటు మల్లెపూలు పెట్టింది, ఇదిగో ఇటు ఏందో మొక్కలు పెట్టింది. చూపించావు ఇవన్నీ?
చూపించు.
చూపిస్తావు. మెర్సీ, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, ఏం తినాలి నేను? మొన్న గోంగూర కూర వండిందండి మెర్సీ. నా జీవితంలో అటువంటి అద్భుతమైన కూర ఇప్పుడు దాకా తినలే నేను.
పిల్లలు అయితే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి చర్చి అయిపోగానే. మెర్సీ ఏమో ఊరు వెళ్ళాలి, రెడీ అవుతుంది, టిఫిన్ చేసి మెర్సీ ఊరు వెళ్ళి వచ్చింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే చూదో ప్రతి ఒక్కళ్ళు కూడా నా గార్డెన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ప్లీజ్ ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్. ఏమనుకోమాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్.